ఏంటి అంత ప్రత్యేకత అని మీరు అడగవచ్చు, కానీ దీనికి ఆ ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఓట్లేసి మోసం అంటే ఎలా ఉంటుంది ఈవేళ ప్రత్యక్షంగా చూశారు. మరి అదే మోసాన్ని మళ్ళీ వారు మరి కంటిన్యూ అయితే భావి జీవితం, భావి భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు జీరో. జీరో కాదు, మైనస్లోకి వెళ్ళిపోతాం. ఆ పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా మన సమర్థవంతమైన నాయకత్వాన్ని, సమర్థవంతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.
సిడిఎస్ రద్దు చేస్తానన్నారు, చేశారా అని అడుగుతున్నా. అలాగే ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఇస్తానన్నారు, ఇచ్చారండి? ఇవ్వలేదు. అలాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. అయితే ఇలాంటి దద్ద ముఖ్యమంత్రిని మనం ఏం చేయాలండి? పారదోలాలి. అంటే మనకి తక్కువ రోజుల్లో 20 రోజులు మంచి రోజులు వస్తాయి. మంచి గవర్నమెంట్ మనమే బాగు చేసుకోవాలి. అంతేకాదండి, ఉచిత బియ్యం ఇస్తున్నారని చెప్పుకున్నారు ఈ దొంగ ముఖ్యమంత్రి. ఉచిత బియ్యం ఇచ్చేది ఎవరండి? నరేంద్ర మోడీ గారు. మీరు గమనించాలా, బియ్యం ఇచ్చేది మోడీ గారు అయితే ఈ అవినీతి ముఖ్యమంత్రి ఏమంటారండి? మేమే ఇస్తున్నాం అంటారు. అదే కాదండి, ఈ గ్రామంలో ఇల్లు ఇస్తున్నారండి? టిడ్కో ఇల్లు ఇస్తున్నారా లేదా చెప్పాలి. ఇస్తున్నారు. అయితే ఈ ముఖ్యమంత్రి ఏమంటారండి? మేమే ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ మోడీ గారు 1,50,000 ఇస్తున్నారండి ఇల్లు కట్టుకోమని. ఆ తర్వాత ఎన్ఆర్ఈఎస్ నుంచి 30,000 ఉపాధి హామీ పథకం ద్వారా కట్ చేస్తున్నారు. అంటే 1,50,000 కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇది ఏమీ ఇవ్వలేదు, మేము ఇస్తున్నామని చెప్పి ఈ డబ్బు కట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం 130 పైబడి సంక్షేమ పథకాలు పెట్టిందండి. అయితే ఈ చేసి అయితే ఏమీ లేదు. అయితే ఇంకో విషయం ఏంటంటే పెన్షన్ ఉన్నాయండి. పెన్షన్ రాజశేఖర రెడ్డి గారు 200 రూపాయలు ఇస్తే ఒకేసారి 2,000 చేసిన వ్యక్తి ఎవరండి? నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే 3,000 ఇస్తున్నారు, ఇచ్చారు.
అయ్యన్న పాత్రుడు ఇలా మాట్లాడవచ్చు అని అనొచ్చు. నువ్వు చేసిన పని ఏంటి? అబద్ధాలు ఆడి ప్రజలను మోసం చేసి రాష్ట్రాన్ని దగా చేసిన వ్యక్తిని మన తలకు భవిష్యత్తుని నాశనం చేస్తే అనకపోతే ఏమంటావు అని చెప్పి నేను అంటున్నాను. ఈవేళ నిన్న ఎవడో అంటారు మీ ఊర్లో ఒకడు, అయ్యన్న పాత్రుడికి తాను గట్టు ఎక్కడుందో తెలుసా అని అడుగుతున్నాడు. ఒరే ఎర్రిపప్ప, అసలు అయ్యన్న పాత్రుడే రా మీ ఎమ్మెల్యేని తాండవ చైర్మన్ చేసింది. మర్చిపోతే ఎలాగా? మర్చిపోతే ఎలాగా? అదే స్వామి ద్రోహం అంటారు దాన్నే. సరే మర్చిపోయారు, నోరు అదుపులో పెట్టుకోండి. మాతో పెట్టుకుంటే ఇందా మనోడు చెప్పినట్టు బట్టలు కూడా తీసేస్తారు జనం, ప్యాంటు తడిసిపోద్ది. అంచేత కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అమ్మ కొన్ని విషయాలు చెప్తాను నేను. ఇక పెద్దలు ఇందాక పెద్ద ఆయన చెప్పారు మాట్లాడుతూ, ఎంత స్పష్టంగా చెప్పారంటే ఏ రాజకీయ నాయకులు చెప్పని విధంగా ప్రజలకు స్పష్టంగా అర్థమయ్యే విధంగా పెద్ద ఆయన చెప్పాడంటే నాకు చాలా సంతోషం వేసింది. ఉన్నది వాస్తవం చెప్పాడు. దాంట్లో పెద్ద అయ్యన్న పాత్రుని మెప్పు పొందడానికో చంద్రబాబు నాయుడు గారు మెప్పు పొందడానికి అతను మాట్లాడలేదు. ఈ రోజు జరుగుతున్న వాస్తవం. అమ్మ కొన్ని విషయాలు ఏంటంటే మీ అందరికి కూడా మీకు జగ్గంపేట గ్రామం అంటే పూర్వం నుంచి కూడా ఒక చైతన్యవంతులైన గ్రామం ఈ గ్రామం నాకు తెలుసు. నేను చదువుకున్నప్పటి నుంచి కూడా నానిబాబు మనం కలిసి ఉండేవాళ్ళమే. ఒకటి చెప్తాను, కమ్యూనిస్ట్ పాలసీలు అంటారు చూసారు పూర్వం, అటువంటి కమ్యూనిస్ట్ పాలసీలు ఉన్న గ్రామం మీ జగ్గంపేట గ్రామం. ఎందుకంటే కమ్యూనిస్ట్ పాలసీ ఎలా ఉంటుందంటే ఏదో చెయ్యాలా అన్న తపనతో ఉన్న వాళ్ళే కమ్యూనిస్ట్ నాయకులు ఆ రోజుల్లో. అటువంటి గ్రామాల్లో స్వభావం ఉన్నటువంటి గ్రామం ఈ గ్రామం. ఆ కుర్రోళ్ళకు ఇవాళ ఉద్యోగాలు లేవు. నువ్వేమన్నావు? నేను వచ్చిన వెంటనే ప్రతి సంక్రాంతికి ప్రతి సంవత్సరం కూడా మీకు వేలాది ఉద్యోగాలు ఇస్తాను మాట ఇచ్చావు. ఈ పిల్లలందరూ మోసపోయి నీకు ఓటేశారు. ఎవరికైనా ఉద్యోగం ఇచ్చేవా జగన్మోహన్ రెడ్డి? ఇది తప్పు కాదా? ఇది మోసం కాదా? మరి పిల్లలంతా బ్రతుకులు ఏమైపోయావో ఒక్కసారి ఆలోచించావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నాను. అంతేకా.